ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Welcome to my channel Sri777vlogs. ఈరోజు మనం దక్షిణమూర్తి గురించి తెలుసుకుందాం. శివలీలామూర్తులలో ఒకరైన వీణాధర దక్షిణమూర్తి గురించి తెలుసుకుందాం. మనం శ్రీశైలం ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడ్లో వీణాధర దక్షిణమూర్తి విగ్రహం కనపడుతుంది. దక్షిణమూర్తి విద్యాప్రదాయకుడు, జ్ఞానస్వరూపుడు. ఈ స్వామి మూడు రూపాలలో ఎక్కువగా దర్శనమిస్తుంటాడు. జ్ఞాన దక్షిణమూర్తి, యోగ దక్షిణమూర్తి, వీణాధర దక్షిణమూర్తిగా దర్శనమిస్తుంటాడు. ఈయన సంగీత శాస్త్ర ప్రవర్తకుడు. నాదోపాసకులు ఈయన అనుగ్రహం కోరి పూజిస్తారు. ఈయన చుట్టూ అనేక ఋషులు పరివేష్టితులై ఉంటారు. మనం దక్షిణామూర్తిని దగ్గరగా పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటాంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటాంకం స్త్రీల అలంకృతం. దక్షిణమూర్తి సాక్షాత్కరించినది శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తున్నాయి. ఈ రెండు అలంకారాలు సనక సనందులకు ముందుగా రెండుగా కనపడిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణమూర్తి అయ్య రూపమే కాక అమ్మమూర్తి కూడా అనే విషయాన్ని లలితా సహస్రనామం కూడా చెప్తుంది. దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని వివరిస్తోంది. దక్షిణామూర్తి విద్యాప్రదాయకుడు. ఈ స్వామిని ఆరాధించటం వలన సకల విద్యలు లభిస్తాయి. విద్యలకు పరమమైన బ్రహ్మ విద్య కూడా ఈ స్వామిని కటాక్షంతో సిద్ధిస్తుంది. కాగా కారుణ్యం, దాక్షిణ్యం అనే మాటలకు మనం తరచుగా వింటూ ఉంటాం. వ్యవహారంలో ఈ రెండు మాటలకు పెద్దగా భేదం ఉన్నట్లుగా అనిపించదు. కానీ కారుణ్యానికి దాక్షిణ్యానికి కొంత వ్యత్యాసం ఉంది. బాధలో ఉన్నవారి పట్ల మనం చేసే సహాయాన్నే కారుణ్యం అని చెప్పవచ్చు. అయితే అది ఏదో సందర్భాన్ని బట్టి ఒకటి రెండు సార్లు కారుణ్యాన్ని చూపించినంత మాత్రాన ఎదుటివారి కష్టాలు పూర్తిగా తీరవు. కానీ ఎదుటివారి కష్టాలను పూర్తిగా పోగొట్టేదే దాక్షిణ్యం. ఆ దాక్షిణ్యాన్నే మూర్తిగా సాక్షాత్కరించిన రూపమే దక్షిణమూర్తి రూపం. మనకు జ్ఞానాన్ని కలిగించి ఆ జ్ఞానంతో మన కష్టాలను కడతేర్చుకునే శక్తిని ఈ స్వామి అనుగ్రహిస్తాడు. దక్షిణ అంటే సమర్థత అని అర్థం. విద్యకు సమర్థతే లక్షణం. ఆ సమర్థతకు బుద్ధిశక్తి, నైపుణ్యం లాంటివి కూడా అవసరం. వీటన్నింటినీ దక్షిణమూర్తి ప్రసాదిస్తాడు. ఇక ఈ స్వామి వటవృక్షపు నీడలో యువ రూపంలో ఆసీనుడై ఉంటాడు.
వటవృక్షం వ్యాపశీలకమైనది. అది తనంతట తానుగా విస్తరిస్తూ ఉంటుంది. అందుకే వటవృక్షాన్ని మేధస్సు సంకేతంగా చెప్తారు. ఈ మేధస్సు కూడా గురుపరంగా వ్యాపిస్తూ ఉంటుంది. ఈ విధంగా విస్తరించే మేధస్సుకు ఆత్మస్వరూపమే దక్షిణమూర్తి. అందుకే ఆయన వటవృక్షపు నీడలో ఉంటాడు. ఇక దక్షిణమూర్తి దక్షిణముఖంగా కూర్చొని ఉంటాడు. కాబట్టి ఆ స్వామిని దర్శించే వారంతా ఉత్తరాభిముఖులై ఉంటారు. ఉత్తర దిశ జ్ఞాన దిశ, అంటే జ్ఞానానికి ప్రతిరూపమే దక్షిణమూర్తి అన్నమాట. స్వామి ఒక చేతిలో చిన్ముద్రను ధరించి ఉంటాడు. ఆ చిన్ముద్రే జ్ఞానముద్ర. ఇది పరావిద్యకు సంకేతం. మరో చేతిలో స్వామి పుస్తకాన్ని కలిగి ఉంటాడు. ఆ పుస్తకం సకల విద్యలకు ప్రతిరూపం. మరికొన్ని రూపాల్లో దక్షిణమూర్తి అక్షమాల, వీణ కూడా కలిగి ఉంటాడు. ఈ అక్షమాల ఆధ్యాత్మిక విద్యకు, వీణ యోగ విద్యకు సంకేతాలు. స్వామి కాలు కింద అపస్మారుడు అనే రాక్షసుడు ఉంటాడు. ఆ అపస్మారుణ్ణి స్వామి తన కాలుతో అనుస్తున్నట్లుగా చూపబడి ఉంటుంది. జ్ఞానానికి అవరోధమైన అజ్ఞానాన్ని నిర్మూలించడమే ఇందులోని పరమార్థం. ఈ విధంగా దక్షిణమూర్తి రూపం సకల విద్యామయం. ఐహికానికి, లౌకిక విద్యలకు, ఆయుష్మకానికి, తత్వజ్ఞానానికి ఈ స్వామి కటాక్షిస్తాడు. అందుకే ఈ జ్ఞానమూర్తి ఆరాధనతో బుద్ధి జ్ఞానాలను పొందుతాం. ఇక్కడ స్వామి చుట్టూ వృద్ధులైన శిష్యుల్ని కూర్చొని ఉండటాన్ని చూస్తాం. వారంతా బ్రహ్మవాదులు. మాట ద్వారా గ్రహించవలసినదంతా గ్రహించిన వారు. వాగతీతమైన పరతత్వానుసంధానం కోసం పరమేశ్వరుణ్ణి ఆశ్రయించిన వారు. వారి సందేహాలన్నింటినీ తన మౌనంతోనే స్వామి నివృత్తి చేశారు. ఓం నమ శివాయ. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసే వీడియోస్కి వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. దయచేసి వీడియో చూసిన వారంతా పక్కనున్న బెల్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.